హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసండి, మన కిచెన్ రూమ్లో sink అనేది వాటర్ బ్లాక్ అయిపోయి దాంట్లో నుంచి కుళ్ళిన స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఆ రెండు సో దాని ఆ రెండింటి మధ్యలో ఒక చిన్న గ్యాప్ అనేది ఉంటుందండి, ఆ పైప్కి ఆ హోల్స్ మధ్యలో. వాటిలో నుంచి మనకి అన్నం తిన్న పళ్ళాలో నుంచి చెత్త డైరెక్ట్గా ప్లేట్స్ని అలాగే షింక్లో వేసేస్తూ ఉంటాం. దాంట్లో నుంచి కరివేపాకు తొక్కులు అవన్నీ, టమోటా ముక్కలు అవన్నీ, అలా చెత్త అంతా దాంట్లో ఇరుక్కుపోయి ఆ స్మెల్ అనేది వాటర్ బ్లాక్ అయినప్పుడు ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. అలా ఎప్పుడు బ్లాక్ అవ్వకుండా దాంట్లో నుంచి ఎలాంటి స్మెల్ రానియకుండా చేయడానికి వీడియో మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుద్ది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ఫుల్ అవుద్దండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఇలాంటి కుకింగ్ ఇలాంటి మరి కిచెన్ టిప్స్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయని నా ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ చాలా యూజ్ఫుల్ అవుతాయి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇలా వాటర్ బ్లాక్ అయిపోయినప్పుడు ఒక స్క్రూ డ్రైవర్ కానివ్వండి, లేకపోతే మనం ఒక చాకు కానీ ఒక చీపురు పుల్ల కానీ ఇనుపు పుల్ల కానీ అలా పెట్టేసేసి ఆ హోల్ మధ్యలో హోల్స్ ఉంటాయి కదండి sink మధ్యలో, ఆ హోల్స్ మధ్యలో ఇలా పెట్టండి. ఆ వాటర్ పోవటానికి, చెత్త కొంచెం ఇలా తీయటానికి మొత్తం ఆ వా ఇలా అన్నామనుకోండి, ఈ హోల్స్ మధ్యలో చూపించిన విధంగా నేను ఇలా చేయండి. ఆ హోల్స్లో నుంచి ఆ వాటర్ అనేది పోతూ ఉంటాయి. ఇలా ఇనుపుల్ల కానివ్వండి, చాకు కానివ్వండి, ఆ హోల్లో ఇలా పెట్టేసేసి నేను చూపించిన ఇలా అనండి, లోపలికి వెళ్ళిపోతాయి. నేను ఈ టిప్స్ని అయితే ఫాలో అయ్యారనుకోండి, ఇంకా ఎప్పుడు కూడా వాటర్ అనేది మనకి బ్లాక్ అవ్వకుండా మనకి దాంట్లో నుంచి కుళ్ళిన స్మెల్ రాకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూపించిన విధంగా వాటర్ని అంతా ఇలా హోల్స్లో మధ్యలో ఇలా అనేసేయండి, మొత్తం పోతుంది. చూసారా వాటర్ మొత్తం చూసారా, ఇలా అన్నామనుకోండి మొత్తం పోతూ ఉంటాయి ఆ హోల్స్ మధ్యలో. మనం డైరెక్ట్గా తిన్నబడాలు వేసేస్తాం కాబట్టి ఆ చెత్త దాంట్లో మొత్తం దాంట్లో ఇరుక్కుపోయి ఆ హోల్స్లో అనేది వాటర్ బ్లాక్ అవటం జరుగుతూ ఉంటుందండి. ఇదిగోండి వాటర్ మొత్తం పోయినాయి కదా. ఇప్పుడు ఆ చెత్త అంతా తీసేసుకోండి. ఇలా పోయిన తర్వాత దీంట్లో వచ్చి వంట సోడా ఉంది కదండి, కుకింగ్ సోడా, ఇది వేసేసేయండి మొత్తం ఆ హోల్స్ మధ్యలో. ఇప్పుడు వచ్చేసి వైట్ వెనిగర్ అండి, దీని మీద వేసేసేయండి మొత్తం. ఇలా చూసారా ఎలా పొంగుతుందో, మనకు ఆ హోల్స్ అనేది బాగా ఓపెన్ అయిపోతాయండి. ఎప్పుడు వాటర్ బ్లాక్ అవ్వదు, కుళ్ళిన స్మెల్ కూడా బాగా రాకుండా చేస్తుందండి ఎప్పుడు కూడా. ఇప్పుడు వచ్చేసి నిమ్మ చెక్క అండి, సగం తీసుకొని మొత్తం దాని మీద పిండేసేయండి. వాటి మీద నిమ్మ స్మెల్ కూడా బాగా మంచిగా వస్తుంది కదండి, కుళ్ళిన వాసన రాకుండా చేస్తుందండి.
ఇలా వేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఇలా మనం పది నిమిషాలు వదిలేసాం కదా, అప్పుడు దీంట్లో ఇలా చూసారా వేడి వేడి నీళ్ళండి, బాగా పొగలు కక్కుతూ ఉండాలి. ఇలా ఏమీ కాదండి, ఆ పైప్కి మధ్యలో ఈ హోల్స్ల మధ్యలో అయితే ఏమైతే కుళ్ళిపోయినవి ఉన్నాయో ఇవన్నీ పోతే ఒక రెండు మూడు లీటర్లు ఇలా పోసేసేయండి. ఆ sink మధ్యలో వేడి వేడిగా ఉండాలండి. వాటర్ అనేది బాగా పొగలు కక్కుతూ ఉండాలి. చూసారా పొగలు ఎలా వస్తున్నాయి. ఇలా కనుక చేశారనుకోండి ఆ కుళ్ళిన స్మెల్ రాకుండా ఉంటుంది, వాటర్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుందండి షింక్లో. మనకి కిచెన్ దాంట్లో వంటగదిలో మనం కిచెన్ అనేది మనకి ఇలా కిచెన్ రూమ్లో మనకి sink అనేది బాగా ఇలా స్మెల్ రాకుండా ఎలాంటి స్మెల్ని కూడా రానియదండి. కుళ్ళినంత వేడి నీళ్ళకి కరిగిపోద్ది అనమాట. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు తర్వాత ఎలా ఉందని నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటర్ బ్లాక్ అవటం అయితే అస్సలు జరగదండి. ఇలా వేడి నీళ్ళు బాగా వేడి వేడిగా ఉండాలండి. ఒక మూడు మూడు రెండు మూడు లీటర్ల వాటర్ దాంట్లో పోసేసేయండి ఆ sink హోల్స్ మధ్యలో. ఆ ట్యాప్లో మధ్యలో పైపుల్లో ఇరుక్కున్నదంతా ఆ వేడికి మొత్తం కరిగిపోయి మొత్తం కింద దిగిపోద్దండి. ఇంకా స్మెల్ అనేది రాదు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.